ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే జగన్మాత్రే నమో నమః. శ్రీ జగదంబేశ్వర ఆశ్రమంలో జరిగేటువంటి అతి గొప్పగా అతి వైభవంగా జరిగే శ్రీ జగదంబా సహిత జగదంబేశ్వర శ్రీ సీతారామచంద్ర సద్గురుమూర్తి గణపతి సుబ్రహ్మణ్యుడు మొదలగు సమస్త దేవతా పరివారములు, క్షేత్రపాలకులు, 12 జ్యోతిర్లింగములు, నవగ్రహములతో పాటుగా అనేకమైనటువంటి విగ్రహమూర్తులు శిలా ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా 2 రోజులు కూడా 15వ తేదీ నుండి ప్రారంభమై ఈ 2 రోజులు కూడా మహాఘనంగా కార్యక్రమాలు. మొదటి రోజు అగ్ని ప్రతిష్టా కార్యక్రమం, అదేవిధంగా రెండవ రోజునైనా విగ్రహమూర్తులను ఎదుర్కొని జలాదివాసం చేసి సంకష్టారి చతుర్థి సందర్భంగా చక్కగా మహాలక్ష్మి గణపతి యాగం ప్రధాన యాగకుండంలో అత్యద్భుతంగా సాగింది. అదంతా మనకు లైవ్లో కూడా కనిపించింది. ఆ గణపతి యాగాన్ని ప్రత్యక్షంగా గురువుగారే నిర్వహించారు. నిన్నటి రోజున గణపతికి వెలగ పండ్లతో గరికతో నిన్న చక్కగా ఆనందంగా గణపతికి ప్రధాన యాగశాలలో యజ్ఞం జరిగింది. సాయంకాలం జరిగేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, భజన. నిన్నటి రోజున శ్రీ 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 సద్గురు మోతీరామ్ బేడి బాబా గారు సాక్షాత్ శివస్వరూపులు, అవతార పురుషులు, యోగి పుంగవులు మహారాష్ట్ర నుంచి మన ఆశ్రమానికి వచ్చారు. వారి దర్శనం చాలా మంది చేసుకున్నారు. నిన్న వారి సన్నిధిలో భజన కార్యక్రమం శ్రీ రుద్రాపూర్ అంజన గారు సంగీత ఇటువంటి కళాకారులచే సంగీత కచేరీ విభావరి గురుగారి ముందు జరిగింది. ఈ రోజు కూడా వేడిబాబు గారు మనందరికీ దర్శనం ఇస్తారు. ఈ 2 రోజులు మనకి ఇక్కడే ఈ యొక్క యాగశాలలో, ఈ ఆశ్రమంలో ఉంటారు. అదేవిధంగా యాగ అశ్వాన్ని, ఎందుకంటే యాగంలో అశ్వము, గోవు, అదేవిధంగా గజము, వీటన్నిటికీ ప్రాధాన్యత ఉంటుంది. అందుకే గోశాల, అశ్వశాల, గజశాల మృతికలు కూడా తీసుకుని వస్తారు. అదేవిధంగా యాగ అశ్వం కూడా ఈరోజు మూడవ రోజు మరి మన యాగశాలకు చేరుకుంది. గురుగారు ఆ యాగాశ్వాన్ని ఇప్పుడే యాగశాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేయించి యాగశాల ప్రవేశమైంది యాగాశ్వం. కాబట్టి అశ్వం యొక్క ప్రాముఖ్యత కూడా యాగంలో అంత గొప్పగా ఉంటుంది. ఈరోజు మరి నిన్న లక్ష్మీ గణపతి యాగం జరిగితే ఈరోజు సోమవారం కావున పరమశివునికి ప్రియకరమైనటువంటి రోజు కాబట్టి మహా గొప్పదైనటువంటి రుద్రయాగం, అమ్మవారి స్వరూపకంగా చండీ యాగం ఎంత గొప్పదో పరమేశ్వరుని యొక్క పరమేశ్వరుని వైపు నుంచి చూస్తే రుద్రయాగం అంత గొప్ప స్థానాన్ని పొందినటువంటి. ఆ పేరులోనే ఉంది రుద్ర అంటే. ఎంత ఆ పేరు వినగానే ఏదో ఒక కొత్తదనం, లోపల ఒక శక్తి పుట్టుకొస్తుంది ఆ రుద్ర అనేటువంటి పేరు. అటువంటి మహారుద్రయాగం అనేటువంటి ఈరోజు మనకి ఇక్కడ యాగశాలలో జరుగుతుంది. ఈ యొక్క మరి ఆ రుద్రయాగం అనేటువంటి పరమశివుని యొక్క నమక చమకాలతో రుద్రుని యొక్క మూల మంత్రాలతో, బీజాక్షరాలతో, మృత్యుంజయ మంత్రాలతో, పాశుపత మంత్రాలతో అత్యద్భుతంగా ఈ విధంగా మారేడు ఫలములు లక్ష్మీ స్వరూపమైనటువంటి ఏకబిల్వాలు, త్రిబిల్వాలు మొదలగు ఈ మారేడు ఫలాలతో, బిల్వపత్రితో, శివనామ స్మరణతో ఆ విధంగా జరిగేటువంటి అత్యద్భుత యాగం ఈ యొక్క రుద్రయాగం. మరికొద్దిసేపట్లో ఈరోజు రుద్రయాగం పండితులందరూ కూడా, ఆచార్యులందరూ కూడా పంచహోమకుండాలు, ఎందుకంటే రుద్రునికి పంచముఖాలు ఉంటాయి. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానమైనటువంటి ఐదు ముఖములు కలిగినటువంటి వాడు రుద్రుడు. అటువంటి ఐదు ముఖములు కలిగినటువంటి ఆ రుద్రునికి ప్రధాన యాగశాలలో కూడా ఐదు ముఖాలలాగా ఐదు హోమకుండాలు ఉంటాయి. అది తూర్పు సద్యోజాతము, దక్షిణము వామదేవము, పడమర అఘోర ముఖము, ఉత్తరము తత్పురుష ముఖము, ఈశాన్యము ఈశాన ముఖము. అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కోణములతో ఏర్పరిచి ఆ యొక్క ఐదు హోమకుండలలో కూడా ఐదుగురు వేద పండితులు పంచ బ్రహ్మల వలె సానక సనాతన హనుమ సమర్థ సువర్ణసరులైనటువంటి పంచ బ్రహ్మర్షుల వలె ఈ యొక్క యాగ కార్యక్రమం నిర్వహణ చేస్తారు. కాబట్టి ఈ రుద్రయాగం ప్రారంభమవుతుంది. మరి రుద్రయాగ అనంతరం మనకు ఇప్పటి వరకు ఉత్సవ విగ్రహాలు రాలేదు కాబట్టి కుంభకోణం నుంచి ఆ ఉత్సవ విగ్రహాలు కూడా సమయానికి చేరుకున్నారు మనకు. ఆ ఉత్సవ విగ్రహాలు తమిళనాడులోని కుంభకోణం నుంచి ఆ పంచలోహాలతో చేసినటువంటి పార్వతీ పరమేశ్వరుడు, సీతారామచంద్రుడు, లక్ష్మణుడు, హనుమాన్, అదేవిధంగా రాజరాజేశ్వరి దేవి, 3 అడుగుల రాజరాజేశ్వరి దేవి, అడుగునర పంచముఖ హనుమాన్, శ్రీచక్ర మేరువు, 2 గజములు ఐరావతాలు, అదేవిధంగా త్రిశూలము, స్వామివారి యొక్క ఆయుధమైనటువంటి త్రిశూలం, అమ్మవారి ఆయుధమైనటువంటి ఖడ్గము, ఆంజనేయ స్వామి ఆయుధమైనటువంటి గద, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయుధమైనటువంటి వేలాయుధము, స్వామివారికి మకర తోరణము, పరమేశ్వరునికి నాగాభరణము, నందిముఖము, రకరకాల హారతులు, మయూర హారతి, గజహారతి, సింహహారతి, కుంభహారతి, ఇట్లా ఏకహారతి, త్రిహారతి, పంచహారతి, సప్తహారతి, ఇట్లా చాలా రకరకాల హారతులు. అదేవిధంగా ఆ విగ్రహ దేవాలయాలపై మూలమూర్తులపై ప్రతిష్ఠించేటువంటి శివునికి ప్రతిష్ఠించే శిఖర కలశం ఉంటుంది కదా, త్రిశూలంతో తయారు చేసిన చక్కని 3 అడుగుల శిఖర కలశం, శ్రీరామచంద్రునికి ఏమో సుదర్శన చక్రంతో ఉన్నటువంటి శిఖర కలశం, అమ్మవారికి పద్మము వంటి శిఖర కలశం. ఆ విధంగా శిఖర కలశాలని, మకర తోరణాలు, ఘంటలు ఇవన్నీ కూడా కుంభకోణం నుంచి వచ్చాయి. ఇప్పుడు ఆ యొక్క విగ్రహమూర్తులు, ఉత్సవ విగ్రహములు కూడా ఈ యాగం తర్వాత ఉత్సవమూర్తులను ఎదుర్కొని ఇక్కడికి తీసుకుని వస్తాము. ఉత్సవమూర్తులు కూడా జలాదివాసం ఉంచబడతాయి. అనంతరం వాటన్నిటికీ పంచామృత అధివాసం జరుగుతుంది. ఈరోజు విగ్రహమూర్తులు జరిగే సంస్కారం ఏంటంటే పంచామృత అధివాసం. జలంలో ఉన్నవి కాబట్టి ఇంతవరకు కూడా జలంలో ఉన్నటువంటి ప్రాణశక్తిని గ్రహిస్తూ ఉంటాయి. మళ్ళీ అదే జలంలో పంచామృతములతో అభిషేకం చేస్తారు. తద్వారా పంచామృతాలతో కలిసినటువంటి జలంలో మళ్ళీ రేపటి వరకు ఉంటాయి. తద్వారా ఒక్కొక్క దాని ద్వారా ఒక్కొక్క శక్తి వస్తుంది. ఇప్పుడు పాలు ఉన్నాయి, వాళ్ళలో ఇప్పుడు పంచేంద్రియాలు ఏ విధంగా ఉంటాయో జిహ్వ అగ్ర జ్ఞానేంద్రియాణం అంటే ఈ యొక్క కన్నులు, ముక్కు, నాలుక, చెవులు, చర్మం, ఈ జ్ఞానేంద్రియాలు అంటారు కదా. ఈ పంచ అమృతాల ద్వారా పంచ జ్ఞానేంద్రియ శక్తి వస్తుంది. కాబట్టి ఆ పంచ జ్ఞానేంద్రియ శక్తి అనేటువంటి రావడం కోసం ఆ పంచామృతాలు అధివాసం చేస్తారు విగ్రహాలు. ఈరోజు ఏ భక్తులు వచ్చినా వాళ్ళందరి చేత చేయిస్తారు. నిన్న జలాదివాసం కూడా అందరి చేత చేయించారు కదా. అట్లా మీరు అందరూ పోసిన జలంలో పరమాత్ముడు పరమేశ్వరుడు ఇప్పటి వరకు ఉన్నాడు. ఈ రోజు దాన్ని జలాదివాస విమోచనం చేసి పంచామృతాదివాస కార్యక్రమం అనేటువంటి నిర్వహిస్తారు. కాబట్టి పంచామృతాలు ఎవరు తీసుకుని వచ్చినా వాళ్ళందరి చేత ఆ యొక్క తీసుకుని వచ్చినా తీసుకుని రాకపోయినా ఇక్కడ మన ఆశ్రమం నుంచి ఖచ్చితంగా ప్రతిరోజు ఏది కావాలని తీసుకొస్తారు. అందరూ తీసుకొస్తే కొంచెం నిండుగా ఉంటుంది. కాబట్టి వచ్చిన వాళ్ళందరి చేత కూడా పంచామృత అధివాసం ఆ పరమేశ్వరుడు చేయించబడుతుంది. ఆ పంచామృత అధివాసం చేయడం ద్వారా మన కుటుంబాలు కూడా ఆనందంగా ఉంటాయి. ఈ జ్ఞానేంద్రియకు సంబంధించినటువంటి నిగ్రహం, జ్ఞానేంద్రియాలకు సంబంధించినటువంటి వ్యాధి బాధలు తొలగిపోతాయి. ఇటువంటి అత్యద్భుతమైనటువంటి పంచామృత అధివాస కార్యక్రమంలో, ఈ యాగ కార్యక్రమంలో అన్ని జరిగేటువంటి సాంస్కృతిక కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వర సీతారామచంద్రుల యొక్క అనుగ్రహాన్ని పాత్రలు కాగలరు. శుభం.